హాయ్ అండి, welcome to Chaitanya YouTube channel. ఈ శారీ అండి నాదండి, మా పాపకు ఉగాదికి కుడదామని. అసలు కొత్త శారీ అండి, ఒకసారి కూడా కట్టలేదు. ముందు బాడీ పార్ట్ కటింగ్ అండి. నడుము ఇలా హెచ్చులు తగ్గులు లేకుండా ఇలా సమానంగా గీసుకొని కట్ చేసుకోవాలండి. ఇలా షోల్డర్కి అయితే ఏడించుల బోట్నెక్ కటింగ్ అండి. షోల్డర్ మెడ ఏడు పెట్టుకున్నానండి. దాంట్లో సగం భాగం మెడకైతే నాలుగు ఇంచులు, డౌన్ వచ్చి ఐదు ఇంచులు పెట్టాను. సంక డౌన్ అయితే ఏడు ఇంచులు పెట్టి ఇలా గీసుకున్నాను. గీసుకొని నడుము లూజ్ అయితే ముప్పై ఆరు ఉందండి. ముప్పై ఆరులో నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది అండి. తొమ్మిది నుంచి ఒక ఇంచు ఎగస్ట్రా తీసుకొని ఖర్చు లూజ్ కోసం అలా గీసేసినాను. కానీ నాకు సంక డీపు ఎక్కువ అనిపించి మళ్ళీ ఆరు ఇంచులకే గీసుకున్నానండి. కర్కు స్కేల్ తీసుకొని అలా గీసుకోవాలి. గీసుకొని రెండు సమానంగా కట్ చేసుకోవాలి. మెడ నెక్ కట్ చేసుకోకుండా కట్ చేసుకోవాలి. ఇలా రెండు సమానంగా కట్ చేసుకొని దేనికి దేనికి సపరేట్ చేసుకోవాలి. సపరేట్ చేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని మూడు ఇంచుల పెట్టుకున్నానండి. మూడు ఇంచులు అంటే హాఫ్ ఇంచు తీసుకొని అలా గీసుకొని రౌండ్ నెక్ పెట్టకుండా వేరే విధంగా ట్రై చేద్దామని వేరే మెడ రౌండ్లోనే, అంటే రౌండ్ కూడా నెక్ గీయకుండా మామూలుగా గీసాను నేనైతే. ఇలా గీసేసి కుట్టానండి. అలా కట్ చేసుకోవాలి. ఓన్లీ కుండ నెక్ వరకే కట్ చేశాను. అలా గీసేసి మామూలు అందాజ ప్రకారం మెడ కట్ చేసినాను. అలా కలిసి సపరేట్ చేసుకోవాలండి. ముందు పాటు తీసుకొని కట్ వర్క్ గీసుకున్నాను, గీసానండి. కానీ మళ్ళీ రౌండే పెట్టేద్దాంలే కట్ వర్క్ ఎందుకు అని రౌండ్ పెట్టేశాను. అలా గీసుకొని మెయిన్ పార్ట్ తీసుకొని ఎగస్ట్రా పీస్ నిచ్చుకొని కట్ చేసుకోవాలండి. మనం కుట్టేటప్పుడు గుడ్డ అందుకు కొంచెం జారకుండా ఉంటుంది నీట్గా. జారినా బాగా నీట్గా చేసుకోవడానికి. అలా ముందు పార్టు బ్యాక్ పార్ట్ రెండు తీసుకుని అలా గీసుకొని ముందు పార్ట్ వరకు నేను ఏదైనా డిజైన్ పెడదామని అలా గీసానండి. అలా గీసి అలా కట్ చేశాను. ముందు పాటుకు కుట్టి చూపిస్తాను. స్టిచ్చింగ్ వీడియో అయితే బాగా నీట్గా రావాలని అలా గీసుకొని హ్యాండ్కు లైనింగ్ తీసుకొని అలా సమానంగా ఎడ్జులు సమానంగా చేసుకొని అలా గీసుకోవాలి. హాఫ్ ఇంచు నేనైతే తొమ్మిది పెట్టినానండి. నడుం హ్యాండిల్ పొడవు ఆడ రెండున్నర ఇంచు పెట్టేసి ఆరు పెట్టినానండి సంక డౌన్కు. అలా గీసుకొని అలా గీసుకోవాలండి. సంక డౌన్ తీసుకోవాలి. తీసుకొని అలా కట్ చేసుకోవాలి. మొత్తం అలా కట్ చేసుకొని ఆడ ఖర్చు పెట్టుకోవాలా. లైన్ మెయిన్ పార్ట్ తీసుకొని అలా కట్ చేసుకొని మెయిన్ పార్ట్ అయితే తక్కువ వచ్చిందండి. మనం కుట్టేటప్పుడు అతుకులు వేసుకొని కుట్టుకోవచ్చు, ఏం కాదు.
నా శారీలా మడతేసుకొని పదహారు పదహారు మడతలు వచ్చినాయండి శారీ మొత్తం. వంద మడతలు వస్తే అలా గీసుకొని ముప్పై పొడుగు అయితే ముప్పై ఏడు ఏడు ఉందండి. ముప్పై ఏడులో సగం అలా గీసుకొని నాకు ఇట పొడుగు పది పదిన్నర ఉంది. పదిన్నరలో ఐదు రెండు పెట్టినాను. అలా గీసుకొని నడుము సెంటర్ పాయింట్ గీసుకొని అటుపక్కకు ఒకటిన్నర ఇటుపక్క ఒకటిన్నర గీసుకొని అలా కట్ చేసుకోవాలండి. అనార్కలి డ్రెస్ కోసం మెయిన్ మా పాప నడుము బట్టి నేను అలా గీసాను. మీ నడుము బట్టి మీరు అలా కట్ చేసుకోవచ్చండి. కింద వరకు ఏడున్నర ఇంచు పెట్టుకొని అలా గీసుకోవాలి సమానంగా. మనం కిందికి పోకుండా కట్ చేసినప్పుడు అతుకులు కిందికి పోతే మళ్ళీ ఆడ కుచ్చులాగా అనిపిస్తుంది. అలా గీసుకొని స్కేల్ తీసుకుని అలా నీట్గా గీసుకోవాలండి, వంపు పోకుండా. అలా గీసుకొని అలా కట్ చేసుకోవాలండి. ఏముంది, అలా నీట్గా కట్ చేసుకొని అనార్కలి పదహారు పీసులు వచ్చినాయి నాకు. ముందు పాటుకు ఎనిమిది పీసులు, వెనక పాటుకు ఎనిమిది పీసులు అవన్నీ జాయింట్ చేసుకొని కుట్టుకుంటే అనార్కలి డ్రెస్ సూపర్ ఉంటుంది. నీట్గా కట్ చేసుకొని చూడండి, ఇలా చూపిస్తున్నాను. ఓన్లీ నాలుగు పీసులు అండి. దాంట్లో ముందు పాటుకే ఎనిమిది పీసులు వస్తున్నాయండి, డబల్ ఉన్నాయండి పీసులు. శారీ మొత్తం దండిగా వస్తుంది. నన్ను కుచ్చు పెడితే నడుము కాడ లూజు ఎత్తుకొని ఉంటుందని నేను అనార్కలి కట్ కటింగ్ చేశాను. బాగా పర్ఫెక్ట్గా ఉంటుందని, నడుము లావు అనిపించకుండా ఉంటుందని అలా పెట్టేసాను. అలా మడతేసి అలా పెట్టుకొని లైనింగ్ అయితే రెండు మీటర్లు తీసుకున్నానండి కింది వరకు. అలా నాలుగు మడతలు వేసుకొని నేను ఐదు ఇంచులు పెట్టుకున్నానండి నడుము లూజు. ఇటు సైడ్ ఐదు పెట్టుకొని ఇటు సైడ్ కింది పాటు కూడా ఐదు పెట్టుకోవాలండి. అలా స్కేల్ కరుకు స్కేల్ తీసుకొని మామూలు స్కేల్ తీసుకొని అలా గీసుకోవాలి చక్కగా. అటు నుంచి ఇటు వరకు కింది వరకు గీసుకొని చక్కగా కట్ చేసుకోవాలండి. ఇది మామూలు రౌండ్ లంగా కటింగ్ అండి. ఈజీగా కట్ చేసుకోవచ్చు, కుట్టుకోవడం కూడా ఈజీనే. ఇలా కట్ చేసుకుంటే అది చూడు గోల్ మస్తుగా వస్తుంది. ఎంతలా ఉన్న వాళ్ళకైనా గోల్ సరిపోతుంది. లోపల లైనింగ్ ఎక్కువ పడకుండా మనకు ఎత్తుకోకుండా బాగా నీట్గా ఉంటుందండి. వీడియో నచ్చితే.